ఒక మాట వినండి, నీ జీవితంలో సఫలము కాకపోవడానికి కారణం ఏమిటంటే, నువ్వు నిన్ను పుట్టించిన సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి వెళ్ళి నా స్థితిని మార్చమని కన్నీటితో మొర్ర పెట్టడం మానేసావు. ఫస్ట్ అది మానేసి ఏం చేస్తున్నావంటే, అడుగడుగు ఆ పాస్టర్ గారు తల మీద చేతి పెడితే నాకు ఆశీర్వాదం వస్తుంది, ఈ పాస్టర్ గారు కొబ్బరి నూనె తాగితే నాకు ఆశీర్వాదం వస్తుంది, ఆ పాస్టర్ గారు ఇచ్చిన పండు తింటే ఆశీర్వాదం వస్తుంది, ఇదిగో ఈ విభూది పెట్టించుకుంటే నాకు ఆశీర్వాదం వస్తుంది, ఈ తాయిత కట్టుకుంటే నాకు ఆశీర్వాదం వస్తుంది, ఈ బూడిద గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే ఆశీర్వాదం వస్తుంది, ఈ దరిద్రం నా మీద ఉంచుకుంటే ఆశీర్వాదం వస్తుందని ఈ దరిద్రపు ఆలోచనతో పట్టుకున్నావు. ఎంతకాలం ఇలా ఉంటావు? నీ స్థితి మారాలి అంటే నీ సృష్టికర్త అయిన దేవుని సన్నిధిలో మొర్ర పెట్టడం మొదలుపెట్టు.